హైదరాబాద్ లో అట్టహాసంగా వినాయక చవితి వేడుకలు ప్రారంభమయ్యాయి. నగర ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న ఖైరతాబాద్ గణేశుడు కొలువుదీరారు. ఉదయం 10 గంటలకు కలశ పూజ, ప్రాణ ప్రతిష్ఠ చేయబోతున్నారు. ప్రాణ ప్రతిష్ఠకు తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ హాజరు కాబోతున్నారు. 20 మంది సిద్ధాంతులు కలశ పూజ, ప్రాణ ప్రతిష్ఠ నిర్వహిస్తారు. ఖైరతాబాద్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సుమా అందిస్తారు.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఏ పూజ చేసినా ముందుగా ఆ గణనాథుడికి ప్రత్యేక పూజ చెయ్యాలి. విఘ్నాలన్నింటినీ తొలగించే ఆ గణనాథుడు ఈరోజు ఖైరతాబాద్ లో 69 అడుగులతో కొలువు తీరి భక్తులకు దర్శనమిస్తున్నారు. గణనాథుల ఉత్సవాలు అనగానే, వినాయక చవితి అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఖైరతాబాద్ ఈ బడా గణపతి. ఈ బడా గణపతి 69 అడుగుల భారీ రూపంతో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఓవైపు జోరు వాన కురుస్తున్నా కూడా భక్తుల తాకిడి ఏమాత్రం తగ్గట్లేదు. గణనాథుడు పూజలు అందుకుంటున్నారు. మనం చూడొచ్చు, దానికి సంబంధించిన విజువల్స్ ని మనం చూస్తున్నాం. 69 అడుగులతో సహజ సిద్ధ రంగులతో తెలుగు రాష్ట్రాల ప్రజలు ఈ గణనాథుడిని దర్శించుకొని వెళ్తున్న సిచ్యువేషన్ ని మనం చూస్తున్నాం. గణనాథుడు 71వ వార్షికోత్సవం సందర్భంగా, అంటే 71 సంవత్సరాల నుంచి ఇక్కడ గణనాథుడు కొలువు తీరుతున్నారు. మనం చూడొచ్చు, ప్రధాన గణనాథుడితో పాటు పక్కన పూరి జగన్నాథ స్వామిని కూడా కొలువు తీర్చారు. మరోవైపు శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామిని కూడా కొలువు తీర్చారు. మరోవైపు లలితా త్రిపుర సుందరీదేవి భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నారు ఆ గణనాథుడితో పాటు. మరోవైపు గజ్జలమ్మదేవి విగ్రహాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 200 మంది కళాకారులు శ్రమించి ఈ భారీ గణనాథుణ్ణి తీర్చిదిద్దారు. 1954లో ఒకే ఒక్క అడుగుతో ప్రారంభమైన ఈ గణనాథుడు ఈ రోజు 69 అడుగులతో తెలుగు రాష్ట్రాల ప్రజలకు దర్శనమిస్తున్నారు. హైదరాబాద్ అనగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది ఖైరతాబాద్ గణనాథుడి ఈ భారీ రూపాన్నే ప్రతి ఒక్కరు గుర్తు చేసుకుంటారు. సింగరి శంకయ్య గారు 1954లో ఆయన స్వయంగా ఒక్క అడుగుతో ఈ చిన్న గణనాథుడి విగ్రహాన్ని ఈ ప్లేస్ లో పెట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం కూడా ఈ గణనాథుడు భక్తుల పూజలు అందుకుంటున్నారు. మనం చూడొచ్చు, ఈ గణనాథుడి రూపం ఒక్కసారి చూసినట్లయితే సహజ సిద్ధ రంగులతో ఎలాంటి పర్యావరణానికి ఎలాంటి విఘాతం కలగకుండా ఉండేందుకు సహజ సిద్ధమైన రంగులతో ఈ భారీ గణనాథుణ్ణి ఇక్కడ నెలకొల్పిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక్కడ ఏర్పాట్లు కూడా అన్ని చేశారు. ఓవైపు వర్షం కురుస్తున్నా కూడా ఎలాంటి ఇబ్బందులు భక్తులు పడకుండా ఉండేందుకు వారికి సపరేట్ క్యూ లైన్స్ ని కూడా ఏర్పాటు చేసిన సిచ్యువేషన్ మనకు కనబడుతోంది. ఇది ప్రస్తుతం ఖైరతాబాద్ మహాగణపతి దగ్గర ఉన్న పరిస్థితి. ఈసారి శ్రీ విశ్వశాంతి మహాగణపతిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. భక్తులు కూడా ఒక్కొక్కరుగా వచ్చి ఆ భారీ గణనాథుని దర్శించుకునేందుకైతే తరలి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఇక్కడున్న పరిస్థితి. కెమెరా పర్సన్ పృథ్వీతో సుమా, ఖైరతాబాద్ బడా గణేష్.